పదిహేడు తొమ్మిది ఇరవై ఐదు శుభ బుధవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది.
పేటిఎంపై ముప్పై రూపాయలు స్వీకరించబడింది. ముప్పై రూపాయలు.
బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నా దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మీరు మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. Start now. కాయగూరల ధరలు: టమాటాలు కేజీ పది, మూడు కేజీలు ముప్పై రూపాయలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ముల్లంగి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీనీస్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. బెండకాయలు, చౌలకాయలు కేజీ ముప్పై రూపాయలు, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. చిక్కుడుకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు రూపాయలు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.